NHR creations మాయాలోకం గొలుసుకట్టు నవల. నిర్వహణ గాలి లలిత ప్రవల్లిక. వినండి వినండి ఉత్సాహంగా ఉల్లాసంగా.
మాయాలోకం 51వ భాగం. రచన కొమెరపూడి దీపక్, ఇంటర్ ద్వితీయ సంవత్సరం. డ్రైవర్ సత్యంతో మాట్లాడిన ప్రవీణ్కి విషయం కొంత అర్థమైంది. కానీ సత్యంలాగా ఈ సమస్యను అంత ఈజీగా తీసుకోలేకపోయాడు. ఏదో ఒకటి చేయాలి, కానీ ఏం చేయాలి అనేది అతనికి అర్థం కావడం లేదు. తలను ఒక్కసారిగా విదిలించుకున్నాడు. మనసులోని భారం తగ్గడానికి వేడినీటి స్నానం చేద్దామని లేచాడు. నిన్నటి నుండి సరిగా నిద్ర లేకపోవటం వల్ల కొంచెం తూలబోయాడు. తమాయించుకుని బాత్రూం వైపు నడిచాడు. షవర్ను ఎడమవైపుకి తిప్పాడు. పైనుంచి వెచ్చటి నీరు తలపై సన్నని జల్లులా కురవడం మొదలుపెట్టింది. అదే స్పీడుతో నిన్నటి అమానుష దృశ్యాలు కూడా అతన్ని మళ్ళీ తరమడం మొదలుపెట్టాయి. అభం శుభం తెలియని ఆ పిల్లల పరిస్థితి కళ్ల ముందు ప్రత్యక్షమైంది. భారమంతా దిగేలా వెక్కి వెక్కి ఏడ్చాడు ప్రవీణ్. అలా చాలాసేపటికి కానీ మామూలు స్థితికి రాలేకపోయాడు. దీనంతటికీ కారణమైన రెడ్డి గుర్తొచ్చాడు. తాను దేవుడిలా భావిస్తున్న రెడ్డిలో ఇంత క్రూరత్వం దాగి ఉందా? అలా ఆలోచిస్తేనే ప్రవీణ్కి ఒళ్ళు జలధరించింది. ఈ సమస్యకి పరిష్కారానికి తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. స్నానం చేసి హాల్లోకి వచ్చి తన లెనోవో 550 ల్యాప్టాప్ను తెరిచి తాను విన్న డ్రగ్ గురించి బింగ్ సెర్చ్ ఇంజన్లో వెతకడం మొదలుపెట్టాడు. ఇంకా ఆ డ్రగ్ మార్కెట్లోకి విడుదల అవ్వకపోవడం వల్ల ఎక్కువ వివరాలు సేకరించలేకపోయాడు. కానీ ఇలాంటి డ్రగ్స్ గురించి రీసెర్చ్ చేసిన డాక్టర్ గార్గి గురించి తెలుసుకున్నాడు. ఎందుకైనా మంచిదని డాక్టర్ ఫోటో డీటెయిల్స్ని తన మొబైల్తో ఫోటో తీసుకొని అక్కడ ఇచ్చిన నెంబర్కి డయల్ చేశాడు. హలో హలో, అవతలి గొంతు వినిపించింది. హలో, డాక్టర్ గార్గి గారేనా? కాదు, నేను డాక్టర్ గారి పిఏని. చెప్పండి. నా పేరు ప్రవీణ్, డాక్టర్ గారితో మాట్లాడాలి. డాక్టర్ గారు సెమినార్లో ఉన్నారు, ఈరోజు మాట్లాడటం కుదరదు. ప్లీజ్, ఇది చాలా ముఖ్యమైన విషయం, చాలామంది పిల్లల ప్రాణాలకు సంబంధించిన విషయం, వారితో మాట్లాడటం చాలా అవసరం, బ్రతిమిలాడాడు ప్రవీణ్. సరే, సాయంత్రం డాక్టర్ గారు ఫ్రీ అవ్వగానే చెప్తాను. ప్రవీణ్ గొంతులోని బాధను గ్రహించి పిఏ బదులిచ్చాడు.
కనకాచారి చెప్పిన రూటులో క్రిస్టఫర్ బండిని ముందుకు పోనిస్తూనే ఉన్నాడు. కానీ ఎంత దూరం వెళ్ళినా మట్టి రోడ్డు రావడం లేదు. గూగుల్ మ్యాప్ సరిగా ఉందో లేదో, అసలు ఇది సరైన రూటేనా? ఎన్నో ప్రశ్నలు అతని మెదడులో తిరుగుతున్నాయి. బండి నడుపుతున్న క్రిస్టఫర్కి అల్లంత దూరాన రోడ్డు మీద మధ్యలో నల్లగా ఏదో కనిపించింది. అదేంటి రోడ్డు మధ్యలో అన్నాడు కాస్త భయంగా. అలా అంటూనే బండి కాస్త ముందుకు పోనిచ్చి సడన్గా ఆపాడు. ఒక నల్లటి పిల్లి ఏమాత్రం భయపడకుండా లేచి రోడ్డుపై నుంచి నడుచుకుంటూ వీళ్ళనే చూస్తూ మియావ్ అంటూ వెళ్ళిపోయింది. కనకాచారి క్రిస్టఫర్ని చూసి, పిల్లిని చూసి నువ్వు భయపడిందిగాక మమ్మల్ని భయపెడతావేంటయ్యా అన్నాడు వెటకారంగా. ఆ మాటకు క్రిస్టఫర్కి కోపం వచ్చిందని అర్థమై మళ్ళీ మౌనంగా కూర్చున్నాడు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఎడమవైపున మట్టి రోడ్డు కనిపించింది. అమ్మయ్యా అనుకుని క్రిస్టఫర్ ఎడమవైపు బండిని తిప్పాడు. వెనుక కూర్చున్న ముగ్గురు వ్యక్తులలో ఒకడు ఒకటే తుమ్మడం మొదలుపెట్టాడు. ఒరే ఆపరా నీ నస అన్నాడు కనకాచారి వెనక్కి చూస్తూ కాస్త కోపంగా. సారీ అన్నా, ముక్కులో ఏదో దూరినట్లుంది, తుమ్మాగటం లేదు అన్నాడు వాడు. కాసేపు అలా వెళ్ళిన తర్వాత దూరంగా ఒక గుడిసె కనిపించింది. ఇంకాస్త దగ్గరకు వెళ్తే గాని అది దాబా అని తెలియలేదు. దాబా పక్కన ఉన్న గలస మీద బండి ఆపి డ్రైవర్ డోర్ తెరుచుకుని కిందకి దిగాడు క్రిస్టఫర్. ఆ ప్రదేశమంతా నిర్మానుష్యంగా ఉంది. చుట్టూ దట్టమైన చెట్లున్నాయి. ఊపిరి గట్టిగా పీల్చుకొని వదులుతూ తన జేబులోని సిగరెట్ను తీసి వెలిగిస్తూ కనకాచారిని కూడా దిగమని సైగ చేశాడు క్రిస్టఫర్. కనకాచారి దిగబోతూ బండిలో వెనుక ఉన్న వారి వైపు చూశాడు. కాస్తంత టీ చుక్క కోసం కొన్నేళ్లుగా దీనంగా దిగులుగా ఎదురు చూస్తున్నట్లుగా ఉన్న వారిపై జాలి అనిపించింది కనకాచారికి. ఆ పిల్లోడు ఏం చేస్తున్నాడు? మెల్లగా అడిగాడు. మత్తులోనే ఉన్నాడన్నా. కనకాచారి తమ ఇబ్బందిని గ్రహించాడని అర్థం చేసుకుని సమాధానమిచ్చాడు ఒకడు. సరే, మీరు కూడా వచ్చి త్వరగా టీ తాగి వెళ్ళిపోండి ఆర్డర్ వేసినట్లన్నాడు కనకాచారి. Thanks అన్నా, ఇందాకటి నుంచి నాలుక ఒకటే పీకేస్తోంది అన్నాడు కనకాచారి వెనకాలే దిగుతూ ఒకతను. ఒకరి వెంట ఒకరు దాబా వైపు నడుచుకుంటూ వెళ్ళారు. బయట రాతి బల్లలు ఉన్నాయి. చుట్టూతా ఫెన్సింగ్ ఉంది. మెడలో రుద్రాక్షమాలలు, తలపై కాషాయం తలగుడ్డ, నుదుటిపైన పొడవాటి కుంకుమ బొట్టు పెట్టుకున్న ఒక వ్యక్తి రండి బాబు రండి, మీకు కావలసినవన్నీ ఇక్కడ దొరుకుతాయి అంటూ పిలిచాడు. అతను చూడగానే మంత్రగాడిని చూస్తున్నట్లు అనిపించింది కనకాచారికి. ఏమిటో ఆ ప్రదేశమంతా కాస్త మాయగా ఉంది. మాకింకేం వద్దు, టీలు మాత్రం చాలివ్వు అన్నాడు. అలాగే మీరందరూ ఇలా కూర్చోండి, 2 నిమిషాల్లో టీ తయారు చేసుకొస్తాను అంటూ వేడివేడి టీ కాస్తున్నాడు అతను. అల్లం యాలుకలు కలిపిన టీ ఘుమఘుమలు ముక్కులకి తగలటంతో అందరికీ ప్రాణం లేచి వచ్చినట్లు అనిపించింది. సార్, సార్ టీ అని వినబడటంతో అదే పనిగా సిగరెట్ తాగుతున్న క్రిస్టఫర్ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు. ఒక చిన్న కుర్రవాడు టీ పట్టుకుని వచ్చాడు. మిగతా వాళ్ళందరూ టీ తాగుతుండటంతో గమనించి తాను కూడా టీ గ్లాస్ అందుకొని, ఇక్కడి నుంచి సిటీకి వెళ్ళాలంటే ఎటువైపు వెళ్ళాలి? కుర్రవాడిని అడిగాడు క్రిస్టఫర్. ఇక్కడి నుంచా? ఇక్కడికి వచ్చుడే గాని పోవుట్టుకు తోవ్వలేదు సార్ అని నవ్వుకుంటూ పోయాడు ఖాళీ కప్పు తీసుకుని పిల్లవాడు. వాడివైపు అనుమానంగా చూశాడు క్రిస్టఫర్. ఆడి మాటలు పట్టించుకోకండి అయ్యా, మీరు 4 కిలోమీటర్లు వెళ్ళాక కుడివైపున ఐమూలగా ఓ దారి కనిపిస్తుంది, అటు నుంచి వెళ్ళండి, మీరు కోరుకున్న చోటకి వెళ్తారు అన్నాడు టీ కాచిన వ్యక్తి కనకాచారిని అందరినీ గమనిస్తూ. టీ తాగి బండి ఎక్కడానికి వెనక సీటుకు వెళ్ళిన వాళ్ళల్లో ఇద్దరు అన్నా అన్నా బండిలో పిల్లాడు లేడు అని అరుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చారు.